అంటే కొండ మీద ఎప్పుడు కానీ ఇక్కడ కానీ గుడ్ల దగ్గర ఎప్పుడు కూడా రాజకీయం మాట్లాడ కూడా వెంకటేశ్వర స్వామి వారు అలాగే అమ్మవార్ల దయ ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉండాలి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అందుకని అందరూ కూడా ఈ రాష్ట్రం అయితే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ వేగంగా పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేశారు తప్పకుండా ఒక కార్యచరణతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది ఈ ప్రాంతంలో ఉన్న పది తెలుగువారు ప్రపంచంలో ఉన్న పది తెలుగువారు సుఖంగా ఉండాలని లక్ష్యంతో ఆయన ఎప్పుడు కూడా పనిచేశాడు ఈ ప్రాంతం వినపడింది కాబట్టి తప్పకుండా పూర్తి శ్రద్ధతో ఈ రాష్ట్రానికి ముందు తీసుకెళ్ళి తీసుక ఈ ప్రభుత్వం పనిచేస్తాం అందుకనే చరిత్రలో ఎప్పుడు చేయని విధంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు పెట్టుకున్నాం వాటిపైన చాలామంది ఫోన్ కూడా చేస్తాను బయటపట్టి మేము కంప్లైంట్ ఇవ్వలేమని చెప్పేసి దానికి కూడా ఒక ఆర్టీజీఎస్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది ఒక రియల్ టైం గవర్నెన్స్ లేదు అలాగే కాల్ సెంటర్స్ కూడా లేవు కూడా ప్రత్యేకమైనటువంటి కాల్ సెంటర్లు అలాగే చెప్పిన వాళ్ళందరూ కూడా విషయాన్ని కూడా గోప్యంగా పెట్టి విచారించే విధంగా కూడా ఒక కొత్త కార్యాచరణ చేయబోతా ఉన్నాం తప్పకుండా ఏదైతే మదనపల్లి కాదు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని కుంభకోణాలు బయటకు తీసే బాధ్యత మేము తీసుకుంటాం అది సిఐడి సబ్ జ్యూడీ సబ్ సంథింగ్స్ ఆర్ కోర్ట్ సంథింగ్స్ ఆర్ ఇన్ సిఐడి దిస్ థింగ్స్ సో దాంట్లో ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు వాళ్ళ అనుచరులు ఉన్నారు డెఫినెట్గా వాళ్ళ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది వాళ్ళు తప్పి తిరుగుతున్నారు తప్పకుండా చట్టం దాన్ని దాటి కానీ దీని పోలీసులు దాటి ఎవరు ఎక్కడికి పోలేరు కాబట్టి తప్పకుండా దొరుకుతారు ఎవరు వెనక వెనక ఎంత ఎంత పెద్ద హస్తం ఉన్నా కూడా తప్పకుండా ఏది భూ కుంభకోలు జరిగినాయో గత ప్రభుత్వంలో ఇప్పుడు దానికి కూడా మేము అంటే ఎలాగైతే ఈ రాష్ట్రంలో అప్పుల్ని మేము లెక్క చేయలేకపోతా ఉన్నాం ఇంకా ఇప్పటికి కూడా రెండు నెలలు అయినప్పటికి కూడా అలాగే ఈ భూ కుంభకాలు ఎన్ని జరిగినాయి అంటే ముప్పై ఐదు వేలు కోట్లు దోచుకున్నారా లక్ష కోట్లు దోచుకున్నారా ఇంకా క్లారిటీగా కూడా రావట్లేదు ఎందుకంటే రోజు రోజు కొత్త కొత్త ఇష్యూ వస్తూ ఉంది కాబట్టి దాని మీద ఇంకా అధ్యయనం చేస్తాం తప్పకుండా ఎవరున్నా కూడా తప్పకుండా వాళ్ళని మేము యాక్షన్ తీసుకుంటాం చూస్తా ఉన్నాం మొన్న మా చీఫ్ సెక్రటరీ గారు వెళ్తే స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్తే తండోపతండాలుగా మీరే చూసారు పత్రికా సోదరులు వేల సంఖ్యలో పబ్లిక్ వచ్చి వారి గ్రీవెన్స్ చెప్పారు అలాగే మనం ఎవరైతే అనువాయులు ఉన్నారో పెదిరెడ్డి గారికి కానీ వారి కుటుంబానికి కానీ వారిళ్లలో రేట్ చేస్తే కూడా కొన్ని వందల ఫైల్స్ అంటే ఇళ్ళల్లో ఎవరైనా కన్సల్ట్ అయినా కూడా పది ఫైల్లో ఇరవై ఫైల్లో పెడతారు ఇలా వందల ఫైల్ పెట్టుకుని దాని వ్యవస్థ అంతగా నిర్వహించే విధంగా అలాగే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఏదైతే ఎబాల్యూషన్ యాక్ట్ మీద తీసినట్టు అవన్నీ కూడా కనపడతా ఉన్నాయి కలముందు ఇదే అని కాదు ఎన్నో ఫోన్లు వస్తా ఉన్నాయి ఎంతోమంది పేపర్లు తీసుకొస్తాను తిరుపతి అవ్వచ్చు కాలేజ్ తవ్వచ్చు పాత అన్నమయ్య ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అన్నమయ్య జిల్లా అవ్వచ్చు ప్రతి దగ్గర కూడా వీరి యొక్క భూకుంభకం బయటకు వస్తాయి త్వరలో మీకు అన్నీ కూడా బయట పెడతాం థ్యాంక్ యూ నాలుగు గంటలు విద్యుత్ అందిస్తాలి ప్రజలకి అదేవిధంగా రైతులకు కూడా నాణ్యమైన విద్యుత్ అందిస్తాలి గతంలో ప్రభుత్వం ఒక మెగావాట్ కూడా కొత్త ఉత్పత్తి తీసు ప్రతి సంవత్సరం అయితే ఆరు నుంచి ఏడు శాతం వాడకం అయితే పెరుగుతుంది దానివల్ల ఉత్పత్తి తీసుకురాకపోవటం వల్ల కొత్త ఉత్పత్తి మొత్తం కూడా కరెంటు బిల్లు ఛార్జీలు పెరగాల్సి వచ్చింది అందుకని దశగా ప్రయాణం చేస్తాం తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి విద్యుత్ అందిస్తమే కాకుండా కొత్తగా విద్యుత్ ప్లాంట్లు కానీ ఈ రాష్ట్రానికి సోలార్ విద్యుత్ కానీ అదేవిధంగా రైతులకి కుసుమ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ఇస్తే అది వైసీపీ గవర్నమెంట్ అందిపుచ్చుకోలేకపోయింది దాని మీద అధ్యాయం చేస్తున్నాం తొందరలోనే దాన్ని కూడా ప్రకటించి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తాం మా ప్రభుత్వానికి సంబంధం లేదు అది కుటుంబ వాళ్ళ కుటుంబాల విషయాలు వాళ్ళ కాదు ఇద్దరు కాదు అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు అందరూ తెలిసిందే అది వాళ్ళకి ప్రజలే చూస్తున్నారు ప్రజలే నిర్ణయిస్తారు వాటి గురించి మేము మా ప్రభుత్వం కక్ష సాధింపులు చర్యలు తీసుకోదు మా ప్రభుత్వాన్ని ఎంతో పెద్ద ఎత్తున నమ్మకంతో గెలిపించింది ఎందుకంటే ప్రజలకు పనిచేయడం కోసం వాళ్ళగా చేసే ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు రాష్ట్రపతి వాళ్ళు అడిగేదానికి ఉపయోగం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు రోడ్ల మీద జరిగిన అన్నిటిని కూడా వ్యక్తిగత కక్షలతోటి వినుకొండలాంటి చాట జరిగిన వాటిని కూడా వాళ్ళు మా ప్రభుత్వం మీద పండేసి మమ్మల్ని తప్పుతో పట్టించి మమ్మల్నే కాదు రాష్ట్రం రాష్ట్రాన్నే కాదు కేంద్రంలో కూడా దుష్ప్రచారం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు అది ప్రజలు నమ్మరు మంచి విశ్వాసంతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు అదే శ్వాసంతో ఈ ప్రభుత్వం పనిచేసింది అన్ని అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి